నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ఏంటని చూస్తున్నారా? చక్కగా చికెన్ ఫ్రై అండి. అసలు ఈ విధంగా చేస్తే మీకు నీసు వాసన ఉండదు, ముక్క పర్ఫెక్ట్గా వేగిపోతుంది. ఇది రైస్, చపాతీ, పుల్కాల్లోతో పాటుగా బిర్యానీ, బగారా రైస్ వేటికి బాగుంటుంది. ఫ్రై పీస్ బిర్యానీకి కూడా సూపర్గా ఉంటుంది. అంతేకాదండి, డైరెక్ట్గా స్నాక్గా తినడానికి కూడా కొంచెం నిమ్మరసం పిండి ఆనియన్తో తింటే ఇంకా ఇంకా సూపర్. అసలు ఒక్కసారి అయితే ఫ్రై అనుకునే టైంలో ఇలా ట్రై చేసి చూడండి చికెన్తో, మీకే చాలా బాగా నచ్చుతుంది, మీరే అంటారు సూపర్ అని. మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసి చూసి ఒక్కసారి మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి ప్లీజ్. ఈరోజైతే ఇక్కడ చికెన్ ఫ్రై కోసం చేస్తున్నానండి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ని సాల్ట్ వాటర్లో నానబెట్టుకుంటున్నాను. ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకొని వాటర్ వేసి పెట్టుకున్నాను. కొద్దిగా సాల్ట్ చల్లేస్తున్నాను. సాల్ట్ కానీ కళ్ళుప్పు కానీ ఏదైనా సరే కొంచెం మీకు ముక్కలు ఉప్పు నీళ్ళలో నానితే చాలా చక్కగా సాఫ్ట్గా ఉంటాయి ముక్కలంతా. మొత్తం ముక్కలంతా సాల్ట్లో కలిసేలాగా కలుపుతున్నాను. వాటర్ ఇలాగే ఉంచేస్తున్నాను ఒక పావు గంట పాటు. ఈ లోపల మసాలాలు ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర తీసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం వెల్లుల్లి అల్లం కట్ చేసి పెట్టుకున్నాను. కారం తీసుకున్నాను. అలాగే కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా కూడా, గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ. నేనైతే ఇప్పుడు వీటిని పేస్ట్ చేసుకుంటున్నాను. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ లోపలైతే ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా మొత్తం కట్ చేసి పెట్టుకుంటున్నాను. నేను మొత్తం తొక్కంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను ఉల్లిపాయలు. ఇక్కడైతే 10 నిమిషాల తర్వాత ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా పాడబోస్తున్నానండి, ఉప్పు నీళ్ళు. ఈ ముక్కలన్నీ కూడా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇందులోకైతే ఇప్పుడు నేను ఫ్రై కోసం చేసుకున్న కొద్దిగా ఉడికించుకుంటున్నాను. ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకుంటున్నాను. మళ్ళీ తాలింపులో వేస్తాను కాబట్టి ఇక్కడ కొద్దిగానే వేస్తున్నాను. అలాగే రుచికి తగినట్లుగా, మరీ పూర్తిగా వేయకుండా కొద్దిగా తగ్గించి వేస్తున్నాను. అలాగే కారం కూడా 1.5 స్పూన్ వరకు కారం వేస్తున్నాను. దీంతో పాటుగా ముక్కలు ఉడికించేటప్పుడే పసుపు కూడా వేస్తే బాగుంటుంది. పసుపు కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇంకా మసాలాలు ఏం వేయట్లేదండి. ముక్కలన్నీ కలిపి ఈ ముక్కల్లో ఉన్న వాసన అంతా పోయే వరకు, అంటే నీసు వాసన పోయే వరకు 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకుంటున్నాను. మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేస్తున్నాను.
మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకుంటున్నాను. ఇక్కడ 5 నుంచి 7 నిమిషాలు అయితే పడుతుంది. ఇక్కడైతే నేను 5-6 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. నేను చూడండి ముక్కలన్నీ కదిలిస్తున్నాను. ఇంకా కొంచెం వాటర్ అయితే ఉంది కదా, అది డ్రై మొత్తం కూడా డ్రై అయ్యే వరకు ఉంచేస్తున్నాను. ఇలాగే మూత పెట్టేసి ఇంకొక 2-3 నిమిషాల పాటు ఉంచుతున్నాను. ఇక్కడైతే fry కి తగినట్టుగా ఆయిల్ తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ fry చేస్తున్నాను కాబట్టి ఇక్కడ ఆయిల్ అయితే నేను హాఫ్ కప్ వరకు అయితే పడుతుంది. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది చికెన్కి అయితే. ఇక్కడ నేనైతే ఇంకా చికెన్ ఇక్కడ ఉడికించుకుంటున్నాను కదా, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు మొత్తం వేసి కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు fry కి ఎప్పుడైనా పచ్చిగా ఉంటే fry కూడా తీపి వస్తుందండి. ఇక్కడ ఉల్లిపాయలు సగం వేగాక ఇందులోకి అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి కూడా ఉల్లిపాయలతో పాటుగా వేగిపోవాలి. నేనైతే ఇక్కడ హై ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకుంటున్నానండి. పేస్ట్ ఎంత వేగితే fry అంత టేస్ట్గా ఉంటుంది. ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. ఇక్కడ నేను కరివేపాకు కానీ అలాగే పచ్చిమిరపకాయలు కానీ ఇక్కడ తాలింపులో వేయట్లేదు. మనకి fry కొంచెం ఘాటుగా కావాలి అనుకుంటే చివర్లోనే వేసుకోవాలి. కరివేపాకు కూడా చివర్లో fry అంతా వేగిన తర్వాత ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ తేలుతుంది. అప్పుడు మనం కరివేపాకు వేస్తే దాని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, కొద్దిగా వాటర్ ఉన్నాయి, వాటితో సహా నేను పాన్లోకి వేసేసుకుంటున్నాను. ఈ fry కి అయితే అప్పటికప్పుడు వేసుకున్న పేస్ట్ సూపర్గా ఉంటుంది, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందులో ఆల్రెడీ ఉప్పు కూడా వేసాను కాబట్టి కొంచెం వేగిన తర్వాత ఉప్పు వేస్తాను. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకుంటున్నాను. మూత తీస్తున్నాను నేను ఇక్కడ.
చూడండి, ఆయిల్ అంతా పైకి తేలిపోతుంది. ముక్క అయితే పర్ఫెక్ట్గా వేగిపోయినట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మసాలా ఫ్లేవర్లు వేసేద్దాం. ఇప్పుడైతే ఇందులోకి పచ్చిమిరపకాయలు, అలాగే సాల్ట్ కూడా, ఇందాక కొద్దిగా సాల్ట్ వేసాను కదా, సాల్ట్ కొంచెం. దీంతో పాటుగా కారం అయితే చివర్లో వేస్తున్నానండి. ఇక్కడ ధనియాల పొడి కూడా వేసేసుకుంటున్నాను. నేను ధనియాల పొడి 2 స్పూన్ల వరకు వేస్తున్నాను. అలాగే గరం మసాలా, ఇది హోమ్ మేడ్ గరం మసాలా అండి. మీరు బయట చికెన్ మసాలా వేసుకున్నా బాగుంటుంది. ఇదైతే నేను హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను, ఎందుకంటే మనకి చాలా ఘాటుగా కూడా అనిపిస్తుంది. నేను ఇది డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ కరివేపాకు రెమ్మలు వేసుకుంటున్నాను. లేతగా ఉన్న కరివేపాకు వేస్తున్నానండి. ముక్క చితపకుండా అందుకే గరిట వెనక్కి పెట్టి తిప్పుతున్నాను. ఈ మసాలాలన్నీ వేసాను కదా, లో ఫ్లేమ్లో ఉంచేసి మూత పెట్టేస్తున్నాను. లో ఫ్లేమ్లో ఉంచి మూత ఉంచుతున్నాను. 3 నుంచి 5 నిమిషాల పాటు ఉంచుతున్నాను. ఇక్కడ నేను మూత తీస్తున్నానండి. ఇక్కడ నేను ఫైనల్గా ఇప్పుడు కారం వేసేస్తున్నాను. నేనైతే ఇక్కడ కాశ్మీరీ చిల్లీ పౌడర్ వాడుతున్నాను కొద్దిగా, అలాగే మామూలు కారం కూడా, రెండూ కలిపి నేను 2.5 స్పూన్ల వరకు వేస్తున్నాను. ఈ క్వాంటిటీకి ఆ మాత్రం అయితే పడుతుంది. మీరు కొంచెం ఇంకా ఘాటు కావాలి అనుకుంటే మాత్రం మిరియాల పొడిని కూడా కొంచెంగా చల్లుకోవచ్చు. రైస్లోకి, అలాగే చపాతీ పుల్కాల్లోకి, అంతేకాదు మనకి ఇక్కడ బిర్యానీల్లోకి బాగుంటుంది. fry పీస్ బిర్యానీకి అయితే ఇంకా సూపర్గా ఉంటుందండి. చూసారు కదా, fry అంతా రెడీ అయిపోయింది. చివరిగా నేనైతే ఏం చేస్తున్నానంటే, ఏ fryకైనా సరే కొత్తిమీర లేకపోతే బాగోదు కదా, ఒక గుప్పెడు కొత్తిమీర ఇందులోకి వేసేస్తున్నాను. మొత్తం కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. మీరు స్నాక్గా తినాలి అనుకుంటే ఇందులో నిమ్మరసం పిండుకొని పక్కన ఉల్లిపాయలు పెట్టుకుంటే అబాహా ఏం బాగుందంటారు ఇంక అసలు. మరి ఇంకెందుకు ఆలస్యం, స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, chicken fry రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి.
పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.